Hello everyone, welcome back to my channel Idea of Bliss. అందరూ ఎలా ఉన్నారు? Hope you are doing good. ఇవాళ నేను మీకు చూపించబోయే రెసిపీ పెసరపప్పు అటుకుల Payasam. ఇది అమ్మవారికి చాలా ఇష్టమైన Payasam అంట. నార్మల్గా ఇది పౌర్ణమి రోజుల్లో మీరు చేసి అమ్మవారికి నివేదిస్తే చాలా మంచిది. అండ్ that మంగళవారం కానీ శుక్రవారం కానీ పౌర్ణమి వస్తుంది కదా, అలాంటి రోజులో మీరు నైవేద్యంగా ఇది పెడితే మీకు చాలా మంచి జరుగుతుంది. సో తప్పకుండా ప్రయత్నించండి. ఇంకెందుకు ఆలస్యం, అది ఎలా చేయాలో చూసేద్దామా? Let's get into the video.
Atukulu pesarapappu payasaనికి కావాల్సిన పదార్థాలు: యాలకుల పొడి 1 టీ స్పూన్, కొంచెం ఎండు కొబ్బరి, అర గ్లాసు బెల్లం. అంటే నేను అర గ్లాసు బెల్లం, అర గ్లాసు షుగర్ అనమాట. మొత్తం 1 గ్లాస్ sweet అనేది తీసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాసు అటుకులు, అర గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. ప్రసాదం కోసం చేస్తున్నాను కాబట్టి మా దగ్గర సపరేట్గా వెజ్ కుక్కర్ అనేది లేదు, అందుకని చెప్పి నేను పెసరపప్పుని ఒక 15 నిమిషాలు నానబెట్టుకుంటున్నాను అనమాట. సో that అది మనము కుక్ చేసేటప్పుడు త్వరగా కుక్ అయిపోతుందని చెప్పి. మీ దగ్గర సపరేట్గా వెజ్ కుక్కర్ ఉంటే కుక్కర్లోనే డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. చూసారు కదా, అర గ్లాసు పెసరపప్పు తీసుకొని నీళ్లు పోసి ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. గిన్నె కొంచెం వేడయ్యాక అందులో 1 to 2 tea spoons నెయ్యి వేసుకొని నేతిలో మన ఎండు కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఎండు కొబ్బరి ఫ్రై అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకొని అదే గిన్నెలో కొంచెం నెయ్యి ఉంది కదా, అందులో అటుకులు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అటుకులు కొంచెం ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలా ఫ్రై అయిన అటుకుల్ని వేరే గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే గిన్నెలో 1.5 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. నేను అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 1.5 గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. నీళ్ళు కొంచెం వేడయ్యాక మనం నానబెట్టుకున్న పెసరపప్పును తీసి ఇందులో వేసి కాసేపు ఉడికించుకోవాలి. అంటే ఆల్మోస్ట్ 80% ఉడికిపోవాలన్నమాట. మరీ మెత్తగా కాదు కానీ 80% ఉడికిపోతే సరిపోతుంది. నేను పెసరపప్పుని ఇలా గిన్నెలో ఉడికించుకుంటున్నాను కదా, మీరు కావాలంటే కుక్కర్లో పెట్టేసి ఒక 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. అంటే ఆల్మోస్ట్ 80% కుక్ అవ్వాలన్నమాట. ఒక 5 to 10 minutes అయ్యాక చూస్తే చూసారు కదా, ఇందులో వాటర్ అంతా ఇవాపరేట్ అయిపోయింది, పెసరపప్పు అంతా ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో 3 గ్లాసెస్ పాలు యాడ్ చేస్తున్నాను. మనం 1 గ్లాస్ అటుకులు, అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాం కదా, 3 గ్లాసులు పాలు యాడ్ చేయాలి. పచ్చి పాలు డైరెక్ట్గా యాడ్ చేయకూడదు, ఆల్రెడీ నేను కాచి చల్లార్చిన పాలు యాడ్ చేస్తున్నాను.
ఈ పాలు బాగా మరుగుతున్నప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనం అటుకులు యాడ్ చేసి ఒక 2 మినిట్స్ కుక్ చేయగానే అందులో ఉన్న పాలు మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట అటుకులు అనేది. సో దాని కన్సిస్టెన్సీ అనేది థిక్గా అయిపోతుంది. మనం ఎక్కువసేపు కుక్ చేస్తే ఇంకా థిక్గా అయిపోతుంది కాబట్టి కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడే మనం ఆఫ్ చేసేసేయాలి. సో ఇది దగ్గర పడుతుంది కదా, ఇప్పుడు మనం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకున్నాక ఎండు కొబ్బరిని యాడ్ చేసుకుంటాను అనమాట. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నేతిలో, నేను ఎండు కొబ్బరి మాత్రమే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే జీడిపప్పు, కిస్మిస్, బాదం ఏవైనా డ్రై ఫ్రూట్స్ని ఇలా నేతిలో ఫ్రై చేసి యాడ్ చేసుకోవచ్చు. మనం Payasam చేసేటప్పుడు ఎప్పుడైనా సరే sweet అనేది లాస్ట్లోనే యాడ్ చేయాలి, అప్పుడే దానికి మంచి రుచి వస్తుందన్నమాట. సో ఫస్ట్ నేను షుగర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే మనం పాలు మరుగుతున్నప్పుడు బెల్లం యాడ్ చేసామంటే పాలు విరిగిపోతాయి. సో అందుకని చెప్పి ఫస్ట్ షుగర్ యాడ్ చేసుకొని కరిగిపోయాక లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు బెల్లం యాడ్ చేస్తాను అనమాట. యాక్చువల్లీ ఈ నైవేద్యం గురించి ముందైతే మాకు తెలియదు. బిఫోర్ మ్యారేజ్ ఏంటంటే మా మమ్మీ వాళ్ళు చాలా పూజలు చేసేవారు. అప్పుడు ఏదో గుళ్ళో చెప్పారనమాట, ఇలా చేసి పౌర్ణమి రోజు నివేదన చేస్తే చాలా మంచి జరుగుతుంది అని చెప్పి. సో అప్పుడు మాకు ఇలా తెలిసింది, ఇది చేస్తే బాగుంటుంది అని చెప్పి. నేను అప్పటి నుంచి ఇంకా ఎప్పుడైనా పౌర్ణమి అయినా లేదంటే శుక్రవారాలు అప్పుడు కానీ అమ్మవారికి ఇలా చేసి నైవేద్యం పెడుతూ ఉంటానన్నమాట. సో అందుకని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పంచదార అంతా కరిగిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం యాడ్ చేస్తున్నాను. సో బెల్లం ఆల్రెడీ నేను తురుము పెట్టుకున్నాను కాబట్టి త్వరగానే కరిగిపోతుంది. సో ఎప్పుడైనా మీరు బెల్లం యాడ్ చేయాలంటే బెల్లం తురుము కానీ లేదంటే బెల్లం పొడి కానీ దొరుకుతుంది కదా డైరెక్ట్గా, అదైతే మీకు త్వరగా కరిగిపోతుంది ఇలాంటి Payasam లో. చూసారు కదా, ఇలా ఒక 2 మినిట్స్ కలుపుకుంటే బెల్లం అంతా కరిగిపోయి Payasam అనేది బాగా థిక్గా అవుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకునే ఎండు కొబ్బరి ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసుకోవడమే. ఇది నైవేద్యంగా పెట్టడానికనే కాదు, చిన్నపిల్లలకి కూడా చాలా త్వరగా డైజెషన్ అయిపోతుంది మనకి పెసరపప్పు అటుకులు అనేది. అండ్ that ఎండాకాలంలో బాగా చలవ చేస్తుంది. ఎప్పుడైనా మనం ఉపవాసాలు అట్లా చేసేటప్పుడు కూడా ఇలాంటి నైవేద్యం మనం అమ్మవారికి పెట్టి మనం తీసుకున్నా మనకు కూడా చాలా బాగుంటుంది అనమాట. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. యాజ్ యూజువల్గా నేను ఎప్పుడు చెప్పేదే, నైవేద్యం పెట్టేటప్పుడు స్వాహ అని చెప్పి నెయ్యి యాడ్ చేస్తాను నేను. సో నెయ్యి యాడ్ చేసేస్తున్నాను అనమాట. నేను నైవేద్యం పెట్టేశాను, మీకు చూపించడం కోసం ఈ బౌల్లోకి తీసుకొని చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, చూడటానికి ఎంత బాగుందో. చూడటానికే కాదండి, ఇది తింటే కూడా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదైతే మనం అమ్మవారిని మనసులో స్మరించుకుంటూ చేస్తాం కదా, సో అందుకనేనేమో అసలు ఏ రుచి చూడకపోయినా సరే అది తర్వాత టేస్ట్ చేస్తే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe to my channel. Thank you.